రేపే somavaram. Repu somavaram రోజున ఒకే ఒక్క mandharam puvvutho ఈ పరిహారం చేయండి. Repu somavaram రోజున mandharam puvvutho ఈ పరిహారం చేస్తే మీ సంపద అంతకంతా పెరుగుతుంది, మీ సంతోషం కూడా అంతకంతా పెరుగుతుంది, మీ కుటుంబంలో సంతోషం విరజిల్లుతుంది. అంతేకాదు ఐశ్వర్యం ఆనందం మీ సొంతం అవుతుంది. అలానే ఐశ్వర్యం అధికంగా మీకు ఎప్పుడూ కూడా వెంటే ఉంటుంది. మీకు somavaram రోజున చేసే పరిహారాలు అనేవి అద్భుత ఫలితాన్ని ఇస్తాయి. మీ ఇంట్లో సుఖశాంతులు మీ ఇంట్లో సుఖశాంతులు తులతూగుతాయి. కష్టానికి చోటు అనేది ఉండదు. Repu somavaram, జ్యేష్ఠమాసంలో వచ్చిన somavaram. somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. somavaram రోజున చేసే పరిహారాలకి విపరీతమైన ఫలితం కలుగుతుంది. somavaram అంటే శివుడికి చాలా ఇష్టం. somavaram రోజున ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా కూడా ఫలితం రెట్టింపు స్థాయిలో ఉంటుంది. పరమశివుని అనుగ్రహం ఉంటే చాలు, కష్టాలు అనేవి మన దరిదాపుల్లో కూడా ఉండవు. అయితే రేపు somavaram ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. Repu somavaram రోజున మీ కష్టాలు దరిద్రాలని తొలగించుకొని ఆనందంగా ఐశ్వర్యంతో ఉండాలి అంటే గనక ఈ ఒక్క చిన్న పరిహారం పాటించండి. అయితే ప్రతి మనిషి జీవితంలో ఎదగాలి, ఉన్నత స్థాయిలో ఉండాలి, ఏ పని చేసినా అద్భుతమైన విజయం కలగాలి, ఐశ్వర్యం ఆనందం కలగాలి అనుకుంటారు. కానీ కొంతమంది ఎంత కష్టపడి పని చేసినా ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. ప్రతిఫలం అనేది లేక మనిషి జీవితంలో కష్టాల పాలవుతూ ఉంటారు. కష్ట నష్టాలు అనేవి వారికి వెంటాడుతూ ఉంటాయి. వారు జీవితంలో ఎదగాలి అని ఎంత ప్రయత్నించినా ఎప్పుడు పడిపోతూనే ఉంటారు. వారు ఏదో అనుకుంటే వారికి ఇంకేదో జరుగుతూ ఉంటుంది. ఒక్కటి కూడా కోరిన కోరిక నెరవేరదు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? అందరిలాగే మేము పూజలు చేస్తున్నాము, అందరిలాగే మేము పుణ్యాలు చేస్తున్నాము, దాన ధర్మాలు చేస్తున్నాము, అయినప్పటికీ మాకు సంతానం కలగట్లేదు, అప్పుల సమస్యలు ఉన్నాయి, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, డబ్బులు చేతిలో నిలవట్లేదు అని రకరకాల సమస్యలు పడుతూనే ఉంటారు. అయితే మరి మన జీవితంలో నుండి అలాంటి కష్టాలు పోయి అందరిలాగా పూజకి ఫలితం రావాలి అన్నా, పుణ్యం రావాలి అన్నా ముందు మనపై ఉండే ఇతరుల చెడు దృష్టిని తొలగించాలి. దీనినే నరదృష్టి అని పిలుస్తూ ఉంటారు. ఈ నరదృష్టి అనేది అన్నింటికన్నా చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టి అనేది ఎప్పుడైతే నరదృష్టి అనేది తొలగిపోయి చెడు కన్ను నుండి బయటపడి శాశ్వతంగా మన కష్టాలకి చెక్ పెట్టి మన అదృష్టం మన వెంటే ఉండేలాగా చూడాలి అంటే ఖచ్చితంగా మనం ఈ పరిహారాన్ని రేపు somavaram రోజు చేయాలి. ఈ నరదృష్టిని తొలగించుకోవటం వల్ల అన్ని శుభాలే కలుగుతాయి. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అంత భయంకరమైనటువంటిది నరదృష్టి అంటారు. ఈ నరదృష్టిని తొలగించుకునే జీవితంలో మనం అంచెలంచెలుగా ఎదగాలి అని ప్రతి ఒక్కరం కోరు.
అనుకుంటాము. ఈ దృష్టి దోషం అనేది మనుషులకి, కుటుంబానికి, కుటుంబంలో ఉండే అన్యోన్యతకి కూడా తగులుతుంది, ఇంటికి ఖచ్చితంగా తగులుతుంది. మరి వీటన్నింటినీ తొలగించగల అతి శక్తివంతమైన పరిహారం ఈ ఒకే ఒక్క మందారం puvvutho చేయవచ్చును. మందారం పువ్వు అంతటి శక్తిని కలిగి ఉంటుందా అని సందేహం చాలామందికి ఉండవచ్చు. ఖచ్చితంగా మందారం పువ్వు అంతటి శక్తిని కలిగి ఉంటుంది. మందారం పువ్వు అనేది చాలా పవర్ఫుల్. మందారం పువ్వు ప్రతి పూజకి ఉపయోగించబడుతుంది. వెంకటేశ్వర స్వామివారికి, అలానే లక్ష్మీదేవికి, అలానే గణపతికి మందారం పువ్వు చాలా ఇష్టం. అలానే శివుడికి, ఇలా ప్రతి దైవానికి కూడా మందారం పువ్వుని నిస్సందేహంగా నిరభ్యంతరంగా పెట్టవచ్చు. అందుకే మందారం పువ్వు అంతటి శక్తిని కలిగి ఉంటుంది. మందారం పువ్వు పూజకే కాదు, దృష్టి తీయటానికి కూడా ఉపయోగపడుతుంది. దృష్టిని తొలగించటానికి కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది. మందారం పువ్వు పూజతో పాటు పరిహారాలకి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మందారం పువ్వులో ఔషధ గుణాలు కూడా అధికంగా ఉంటాయి. మందారం పువ్వు మన జుట్టుకి ఎంతగానో పోషకాలను ఇస్తుంది. మందారం పువ్వే కాదు, మందారం ఆకులు, మందారం చెట్టు కూడా ఔషధ గుణాలకి ఉపయోగపడుతుంది, ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. అలానే మందారం చెట్టు ఇంటి దగ్గర ఉంటే అలాంటి వారు జీవితంలో ఎప్పటికైనా ఎదుగుతారు అని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఈ మందారం puvvutho రేపు సోమవారం రోజు పరిహారం ఏ విధంగా చేస్తే ఫలితం అద్భుతంగా ఉంటుందో, ఊహించే స్థాయిలో అదృష్టాన్ని పొందుతామో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. దృష్టి దోషం, చెడు కన్ను అనేది మనపై ఉంటే మనం చాలా కష్టాల పాలు అవ్వవలసి వస్తుంది. ఇక మన కష్టానికి అదృష్టం కూడా తోడైనప్పుడే మనం అంటే ఊహించినటువంటి జీవితాన్ని, గమ్యాన్ని చేరుకోగలుగుతాము. మన జీవితంలో కష్టాలు లేకుండా, ముఖ్యంగా ప్రతి మనిషికి ఈ రోజుల్లో డబ్బు సమస్య అధికం అయిపోయింది. అలా డబ్బు సమస్య అనేది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా సంపాదించిన సొమ్ము ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలట్లేదు. అంటే ఈ రోజుల్లో ప్రతీది కూడా ఎక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటిదే. అంటే ఈ ప్రపంచం పూర్తిగా డబ్బుకి బానిసగా మారిపోయింది. అలాంటి డబ్బు సంపాదించాలి అంటే మామూలు విషయం కాదు. సంపాదించిన సొమ్ము చేతిలో నిలవాలి అంటే ఇది మరీ కష్టంగా ఉంది. కొంతమంది తెలియకుండానే అనవసరమైన ఖర్చులను పెడుతూ ఉంటారు. ఆ అనవసరమైన ఖర్చులను ముందుగా మీరు తగ్గించుకోవాలి. అవసరం, అత్యవసరం, అనవసరమైనటువంటి ఖర్చులు ఏమిటో మీరు ముందుగానే అంచనా వేసుకొని వాటి ప్రకారం మీరు నడుచుకుంటే గనక అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి, ఆర్థికంగా కష్టాలు కూడా తొలగిపోతాయి.
మనం ఎంత కూడబెట్టుకోవాలి అన్నా ఏదో ఒక సమస్య వచ్చి మీద పడటం కానీ, లేదా ఈ హాస్పిటల్స్ అని ఇతర అనారోగ్య సమస్యలని మనకు ఎంత ఆపాలి అన్న డబ్బు ఆగకుండా ఖర్చు అయిపోతుంది అంటే మాత్రం అక్కడ ఖచ్చితంగా దుష్టశక్తి చొరబడింది అని, దృష్టి దోషాలు తగిలాయి అని, చెడుగాలి మిమ్మల్ని పట్టి పీడిస్తుంది అని, మీ ఇంట్లో నెగటివిటీ అధికంగా నిండిపోయింది అని గ్రహించుకోవాలి. దానిని తొలగించుకోవటానికే Repu somavaram రోజున ఒకే ఒక్క mandharam puvvutho ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం కోసమని ఎర్రని mandharam పువ్వుని వాడవలసి ఉంటుంది. mandharam పువ్వులో ఎర్రగానే ఉంటాయి కదా అని సందేహం చాలామందికి వస్తూ ఉంటుంది. కానీ అందులో రకరకాల పుష్పాలు ఉంటాయి, ఎన్నో రకాల రంగుల పుష్పాలు ఉంటాయి. కాబట్టి mandharam పువ్వు ఎర్రగా ఉండాలి. మరి ముద్ద మందారమా రిక్క మందారమా అని కూడా సందేహం కలగవచ్చు. మీరు ఏ mandharam పువ్వు వాడినా అది ఎర్రగా ఉండేలాగా చూసుకోండి. ఆ ఎర్రని mandharam పువ్వుని తీసుకొని ఒక గ్లాసులో కానీ బౌల్లో కానీ నీటిని తీసుకొని అందులో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి అందులోనే పసుపుని వేసి ఈ mandharam పువ్వుని కూడా వెయ్యాలి. అది ఖచ్చితంగా గాజు బౌలై ఉండాలి. గాజు బౌల్లో ఉప్పు, పసుపు, నీరుని పోసి ఈ mandharam పువ్వుని వెయ్యాలి. నీరు పంచభూతాలలో ఒకటి. సృష్టిలో అత్యంత గొప్ప పాత్రను పోషించేది నీరు. మనిషి గాలి, నీరు రెండు లేకపోతే అసలు తమ జీవితాన్ని కొనసాగించలేరు. ఆహారం లేకుండానైనా బ్రతకగలుగుతారేమో కానీ నీరు, గాలి లేకుండా బ్రతకలేరు. కాబట్టి పంచభూతాలలో ఒకటైనటువంటి నీరుకు చాలా శక్తి ఉంటుంది. నీరు దృష్టి దోషాన్ని తొలగించటంలో ముందుంటుంది. దొడ్డుప్పుకైతే చెప్పనవసరం లేదు, లక్ష్మీ అనుగ్రహాన్ని పొంది ఉంటుంది. అందుకే దొడ్డుప్పుతో దృష్టి దోషం కూడా త్వరగా తొలగిపోతుంది. ఇక పసుపు కూడా పరిహార శాస్త్రంలో అద్భుత ఔషధ గుణాలతో పాటు పరిహారానికి కూడా ఎంతో గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా పరిహార శాస్త్రాలలో పసుపు గురించి అద్భుతమైనటువంటి చరిత్రే ఉంది. కాబట్టి పసుపు కూడా నెగటివిటీని తొలగిస్తుంది. అందాన్ని, ఐశ్వర్యాన్ని పెంచటమే కాదు, ఆర్థిక కష్టాలను తొలగించటంలో కూడా పసుపు ముందుంటుంది. ఇక ఈ పసుపు, ఉప్పు, అలానే నీరు, ఈ mandharam పుష్పం వీటన్నింటినీ కలిపి మీరు ఇంటికి కానీ మీకు కానీ దృష్టిని తీసుకోవచ్చు. మీ ఇంటికే దృష్టి తగిలింది, ఇంట్లో ఉండే వ్యక్తులు మొత్తం చిందరవందరగా గోలలు చేస్తూ ఉన్నారు, ఎప్పుడు ఒకరి తప్పితే ఒకరు గొడవలకి సిద్ధం అవుతూ ఉన్నారు అనుకునేవారు ఇంటికి దృష్టిని తీయండి. అప్పుడు ఇంటికి పట్టిన చెడు దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో ఎవరు ఏ పని చేసినా కలిసి రావట్లేదు అనుకుంటే దృష్టి ఇంటికి తీయండి. లేదా ఇంటి యజమానులకి ఎక్కువ దృష్టి ఉంది లేదా చిన్నపిల్లలకి ఉంది అనుకుంటే గనక మీరు ఇలా మీ ఎవరికైతే దృష్టి దోషం ఉంది అనుకుంటున్నారో, ఇంట్లో బాగా సంపాదించే వ్యక్తులు ఎవరో, ఎవరైతే ఎక్కువ అందంగా ఉన్నారో, ఎవరైతే అప్పుల సమస్య చేసి బాధపడుతున్నారో అలాంటి వారికి ఈ దృష్టి దోషం అనేది తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఈ దృష్టిని వారికి తీయండి. తీసిన తర్వాత ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. ఎవరు తొక్కితే నాకేంటిలే అని అందరూ తొక్కే ప్రదేశంలో వేసి నా సమస్య తీరిపోతుంది కదా అని మాత్రం చేతులు దులిపివేసుకుంటే సమస్య అంతకంత పెరుగుతుందే తప్ప తగ్గదు. ఎప్పుడైనా మనం చేసేది ఇతరులకి మంచి జరిగేలాగా ఉండాలి. మనకు ఎలాంటి చెడు జరగకుండా మనం మంచిగా ఉండాలి, మన దృష్టి పోవాలి అని మాత్రమే మనం ఆలోచించాలి తప్ప మన దృష్టి తొలగిపోయి మనది ఇంకొకరికి అంటే వారు చెడిపోవాలి, వారు జీవితంలో ఎదగకూడదు, వారు ఏమైతే నాకేంటి అనే ఉద్దేశాన్ని వచ్చి ఈ పరిహారం చేస్తే గనక పాపం అంతకంత అంటుకుంటుందే తప్ప తగ్గిపోదు. కాబట్టి ఎప్పుడైనా ఇతరులకి హాని కలగకుండా ఉండాలి మనం ఏది చేసినా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. సంపాదించే ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. డబ్బు వృధా ఖర్చులు కాకుండా ఉంటుంది. డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.